Hi hello viewers, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే పోస్ట్ మ్యాన్ మూవీ నుంచి టైటిల్ సాంగ్. మనుషుల్లో జెంటిల్ మ్యాన్ పోస్ట్ మ్యాన్ post man, జాబుల్లో great job post man అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ సాంగ్ కూడా మీకు నచ్చుతుందని, నచ్చేలా నేను పాడాలని అనుకుంటున్నాను. నా ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. లైక్ ఇస్తే మరింత నా ఛానల్ వ్యూవర్స్ ముందుకు వెళ్తుందని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చేలా, ఇకపై మీరు మెచ్చేలా మరిన్ని సాంగులు చేస్తానని, మీకు నచ్చే విధంగానే నేను చేయాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అంత శక్తి సామర్థ్యాన్ని ఇవ్వాలని. ఓకే ఫ్రెండ్స్, సాంగ్ మొదలుదాం. సార్ పోస్ట్, మేడం పోస్ట్, మనుషుల్లో gentleman post man post man, జాబుల్లో great job post man post man, post man లేని ఊరు వేస్ట్ రాకన్నా, నీ బెస్ట్ ఫ్రెండ్ పోస్ట్ మ్యానే తెలుసుకో నాన్న. పట్టణాలకైనా పల్లెలకైనా వార్తలెన్నో మోసుకొచ్చే వారదేరా పోస్ట్ మ్యాను, సారదేరా ఈ పోస్ట్ మ్యాను. మనుషుల్లో gentleman post man post man, జాబుల్లో great job post man post man. Ramayya ఉంగరాన్ని సీతమ్మకిచ్చిన హనుమానేరా మొదటి పోస్ట్ మ్యాను పోస్ట్ మ్యాను. ముల్లోకాల వార్తలన్నీ అక్కడికి లింకు పెట్టిన నారదుడేరా మేటి పోస్ట్ మ్యాను పోస్ట్ మ్యాను. రాజు రాణుల ప్రేమ పురాణం, రాజమహేంద్రం కోట రహస్యం, మేఘాలలో వేగాలతో రెక్కల చాటున భద్రం చేసి గమ్యం చేర్చిన వార్త విహారీ పావురమేరా స్పీడు పోస్ట్ మ్యాను, దాని వారసుడేరా నేటి పోస్ట్ మ్యాను. మనుషుల్లో gentleman post man post man, జాబుల్లో great job post man post man. Hey hey భూగోళం మీద ఉన్న ప్రతి ఒక్కరితోనూ ఉత్తర బంధం ఉన్న ఉత్తముడేరా
ప్రేమ పెళ్లి అనుబంధాలకి మానవ జీవన సంబంధాలకి ఉత్తరమేసి ముందుకు నడిపేవాడు.
పోస్ట్ మ్యాను. కులము మతము పట్టని వాడు, పేద గొప్ప చూడని వాడు, సరిహద్దుల్లో సైన్యానికి ప్రేమాపేక్షను పంచేవాడు, ప్రజలందరికీ చుట్టం వీడు, సహనంతోనే రోజు సాగేవాడు, శుభము జయము మీకు అందిస్తాడు. హే హే మనుషుల్లో gentleman post man post man, జాబుల్లో great job post man post man, post man లేని ఊరు వేస్ట్ రాకన్నా, నీ బెస్ట్ ఫ్రెండ్ పోస్ట్ మ్యానే తెలుసుకోనన్నా. పట్టణాలకైనా పల్లెలకైనా వార్తలెన్నో మోసుకొచ్చే వారదేరా పోస్ట్ మ్యాను, సారదేరా ఈ post man. Hey hey thank you thank you viewers viewers and సబ్స్క్రైబర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye viewers and subscribers.